Welcome to Vidhwansam files. సరదాగా అన్న మాటలు గొంతు మీదకు తెస్తాయని పాపం గుప్తా ఊహించి ఉండరు. ఘంటా సుబ్బారావు గుప్తా ప్రకాశం జిల్లా వైసీపీలో నలుగురికి తెలిసిన కార్యకర్త. మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి కాస్త సన్నిహితంగా ఉండే వ్యక్తి. వల్లభనేని వంశీ, కొడాలి నాని, అంబటి రాంబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వంటి వారి వల్ల పార్టీకి నష్టం జరుగుతోందని ఒక సమావేశంలో అన్నారు ఆయన. సరదాగా మాట్లాడుతున్న తీరులో ఆయన అన్న మాటల వీడియో వైరల్ అయింది. పర్యవసానంగా గుప్తాపై అత్యంత అనాగరికంగా, అమానుషంగా దాడి జరిగింది. బాలినేని జన్మదిన వేడుక సభలో గుప్తా మాట్లాడిన తర్వాత ఒక రాత్రి సుమారు ఇరవై మంది వ్యక్తులు గుప్తా ఇంటికి వెళ్ళి ఆయన భార్యను, కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేశారు. ఇంటి ముందున్న వాహనం ధ్వంసం చేశారు. ఇది మొదటి దాడి. భయపడిపోయిన గుప్తా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. వైసీపీ కార్యకర్తలు పని కట్టుకొని గాలించారు. గుప్తా ఫలానా లాడ్జిలో తలదాచుకున్నాడని పసిగట్టి అక్కడికి వెళ్ళారు. వాసనను అనేంత మొగాడివా అంటూ బాలినేని అనుచరులు సుభాని అనే వ్యక్తి నాయకత్వంలో గుప్తాపై దాడి చేశారు. బూతులు తిట్టారు. విచక్షణారహితంగా కొట్టారు. మోకాళ్లపై కూర్చోబెట్టారు. చేతులు జోడించి వేడుకునే వరకు కొట్టారు. ఈ తతంగం అంతా వీడియో తీశారు. ఇది రెండవ దాడి. మళ్ళీ అదే గుప్తాను పట్టుకొచ్చి అంతా మంచిగానే ఉంది, వైసీపీతో ఏ గొడవలు లేవు అని చెప్పించారు. ఇది మూడవ దాడి. బయటకు కనపడిన దౌర్జన్యం. దీనితో సుబ్బారావు గుప్తా అనే వైసీపీ కార్యకర్త జగనన్న భక్తుడు. ఆ వైసీపీ కార్యకర్త పరువు మర్యాదలు బహిరంగంగా గంగలో కలపడం సంపూర్ణమైపోయింది. చుట్టూ చేరిన నలుగురు ఐదుగురు కేకలు వేస్తూ ఫోన్లో వీడియో తీస్తుంటే వాసన్న అనుచరుడు ఒకడు బండబూతులు తిడుతూ ముఖంపై దెబ్బ మీద దెబ్బ కొడుతుంటే మోకరిల్లి చేతులు జోడించి క్షమాపణ కోరిన గుప్తా ఇరవై నాలుగు గంటలు గడవకుండా తనకు అంత భయంకరమైన అవమానం కలిగించిన వాళ్ళు మా వాళ్లే, మహా మంచి వాళ్ళు అంటూ మాట్లాడాల్సి వస్తే అది ఎంత అవమానం. మనసులో రగులుతున్న అవమాన భారాన్ని పక్కన పెట్టి మాట్లాడక తప్పని పరిస్థితి. మాట్లాడకపోతే మరెంత భయంకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందో. గుప్తాపై దాడి బాలినేనికి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో మనకు తెలియదు. కానీ ఈ దాడికి ఒక బాలినేనే కాదు, మొత్తం వైసీపీ అంతా బాధ్యత వహించాలి. ఈ సంఘటనలో సుబ్బారావు గుప్తాను చంపడం ఒక్కటే తక్కువ. లించింగ్ అంటారు చూడండి, కొట్టి చంపడం. ఆ లించింగ్లో ఉండే క్లాసికల్ లక్షణాలన్నీ గుప్తాపై జరిగిన దాడిలో ఉన్నాయి. బాధితుడిని పబ్లిక్గా పరాభవించడం లించింగ్లో ఒక భాగం. దాడి చేస్తున్న వ్యక్తి చుట్టూ చేరి ప్రోత్సహించే అనుచరులు ఉండాలి, వారే ప్రేక్షకులు కూడా. బాధితుడిని భయకంపితుడిని చేయాలి. బాధితుడి అహం, వ్యక్తిత్వం సంపూర్ణంగా మట్టిలో కలిసిపోయి మోకరిల్లాలి. చేతులు జోడించి క్షమాపణ కోరాలి. ఈ కార్యక్రమం మొత్తానికి సాక్ష్యాలు ఉండాలి. సుబ్బారావు గుప్తాపై వైసీపీ కార్యకర్తలు చేసిన దాడిలో ఈ దినుసులు అన్నీ ఉన్నాయి. తమ ఘనకార్యాన్ని వారే వీడియో తీసి విడుదల చేశారు. అది చాలా ముఖ్యం. తమ నేరానికి తామే సాక్ష్యాధారాలు సమకూరుస్తున్నామని వారికి తెలుసు. కానీ తమ సంపూర్ణ ఆధిక్యతను నిరూపించడం కోసం అది చాలా అవసరం. ముందు గుప్తా మాట్లాడిన వీడియో, ఆ తర్వాత అతనిపై జరిగిన దాడి వీడియో రాష్ట్రం అంతా తిరగడంతో పోలీసులు సుమోటో కేసు పెట్టారు. కానీ ఈ కేసు ఏమవుతుందో ఊహించడానికి పెద్ద తెలివితేటలు అక్కర్లేదు. గుప్తాకు జరిగిన పరాభవం వైసీపీ మార్కు పరాభవం. అక్కడ వ్యక్తిగత స్వేచ్ఛకు విలువ లేదు. అధినేత గౌరవం అన్నిటికన్నా ముఖ్యం. గుప్తాను కొడుతూ వాసననంత మొగడివా అన్న జ సుభాని మాటల్లో మనం వాసన్న బదులు జగనన్న అని చదువుకోవాలి. అప్పటికీ ఇప్పటికీ కూడా వైసీపీలో ఏమాత్రం అసమ్మతి గొను గొంతు వినిపించినా స్వపక్షం నుంచి స్పందనగా వస్తున్నది బుజ్జగింపు కాదు, దాడులే. ఎక్కడ ఏమాత్రం వ్యతిరేకత వ్యక్తమైనా దానిని జగన్ పట్ల అవిధేయతగానే పరిగణిస్తారు, తగిన శిక్ష విధిస్తారు. రఘురామకృష్ణరాజు విషయంలోనైనా గుప్తా విషయంలోనైనా జరిగింది అదే. ఆ వీడియోలో గుప్తా ఒక మాట అన్నారు, పార్టీలో నడక సరిలేకపోయినా ఎవరూ మాట్లాడకపోవడానికి కారణం భయం అని అన్నారు. తనకు భయం లేదు కాబట్టి పార్టీ మంచి కోసం మాట్లాడుతున్నానని అన్నారు. భయం లేదన్నాడు కదా, కాబట్టి భయం పుట్టించారు.